యేసుక్రీస్తు నామమున అందరికి నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాము. సౌలా సహోదరుడా, దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలోని నేను దృష్టి పొంది అతన్ని చూచితిని.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మనల్ని ప్రేమించి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి తన చివరి రక్తపోటు వరకు కూడా మన కోసం కార్చి ప్రేమకు ప్రతిరూపంగా, ప్రేమకు నిర్వచనంగా నిలిచినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అభినందనలు దేనికంటే మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు. ఎవరు వాక్యం వినడానికి ఇంట్రెస్ట్ చూపించరు. పాటలకి, వేరు వేరు కార్యక్రమాలకి, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్కి అయితే ఆసక్తి చూపించేటువంటి ప్రజలు ఉన్నటువంటి పరిస్థితుల్లో, దినాల్లో దేవుని వాక్యం వినాలంటే కష్టం. మేము ఆదివారం చర్చిలో వింటున్నామండి, వారం మధ్యలో వింటున్నాం, మళ్ళీ ఇదేంది వాక్యం, రోజు వాక్యం ఏంటి? వాక్యము వెగటుగా మారింది కొంతమందికి. వాక్యము మధురంగా ఉన్నవాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తూ ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా సేపు చెప్పండి, ఇంకొక అరగంట చెప్పండి, ఇంకో నలభై నిమిషాలు చెప్పండి అన్న విధంగా ఉంటారు. కానీ అబ్బే ఎంతసేపు మరీ చెప్తే ఎలాగండి కాదా? మా పోటీ సేవకులకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువసేపు చెప్తే ఎందుకండి అంతసేపు చెప్పడం ఆయన ఇసిగిచ్చాడు అని అంటారు. ఒకవేళ మేము ప్రజల్ని విసిగించకూడదు అనే ఉద్దేశంతో కొద్దిసేపు చెప్పామనుకోండి, ఏంది కొద్దిసేపు చెప్పాడు వాక్యమే తెలియదండి ఆయనకు అంటారు. ఒకవేళ మేము మెల్లగా సింపుల్గా కూల్గా వాక్యం చెప్పామనుకోండి, బే ఉద్యోగం లేదండి అని అంటారు.
సరే, ఇలాగైతే బాగుండదు, కాస్త ఎమోషనల్గా అటు చెప్పాలని మేము ఆలోచించి కాస్త అరిచి గట్టిగా కేకలేసు కొద్దిగా బిగ్గరగా మాట్లాడితే, ఎందుకంటే అరుపులు కేకలు, మెల్లగా చెప్పొచ్చు కదా అన్నట్టుగా మాట్లాడతారు. సేవకుడికి ఎటు పోయినా కానీ సమస్యలే దేవుని సేవకునికి. వీటన్నిటిని అధిగమిస్తూ సేవలో నిలబడతాడు దేవుని సేవకుడు. మీ స్థానిక సంఘ కాపరి యొక్క పరిస్థితినే మీ స్థానిక సంఘ కాపరి కోసం ప్రతిరోజు ప్రార్థించండి. ఆయన పరిచర్య ద్వారా, ఆయన ద్వారా దేవుడు మీకు తెలియజేసే సత్యాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడతారు, దీవించబడాలి. మీ మధ్యలోకి పంపించినట్టు మీ సంఘ కాపరిని అలక్ష్యం చేసి మాలాంటి టీవీ స్పీకర్ల దగ్గరికి దయచేసి రావద్దు. ఎంత పెద్ద టీవీ స్పీకర్ల దగ్గరికి వెళ్ళొద్దు. మీ స్థానిక సంఘ కాపరిని దేవుడు మీకోసం ఏర్పాటు చేశాడు, ఆ విషయం మర్చిపోవద్దు. అలనాడు ఎవరూ లేని చోటికి ఏలియాను పంపించిన దేవుడు ఒక్క విధవరాలి దగ్గరికి, సారేపత్తులోని విధవరాలి దగ్గరికి పంపించాడు కదా, ఆమె కోసం మాత్రమే. ఆమె ఆమె కుమారుడు నశించిపోకూడదు, చివరి అప్పం తినకూడదు. చివరి అప్పం తిన్న తర్వాత చనిపోతారు, అలా జరగకూడదు. మూడున్నర సంవత్సరాల క్షామంలో కూడా వారు క్షేమంగా ఉండాలని ఉద్దేశించి దేవుడు తన సేవకుడు పంపించాడు. దేవుని సేవకుడు అక్కడికి వెళ్లకుండా ఉంటే ఆ కుటుంబం బతికేది కాదు. సేవకుడు బతికాడు, ఆ కుటుంబం బతికింది. ఈ రోజుల్లో కూడా దేవుని సేవకులు బతకాలి, కుటుంబాలు బతకాలి. కుటుంబాలను బతికించేది దేవుడు. దేవుని సేవకుని ద్వారా దేవుడు కుటుంబాలను ఆత్మీయంగా బతికిస్తాడు. కుటుంబాల ద్వారా దేవుని సేవకుని భౌతికంగా దేవుడు బతికిస్తాడు. కాబట్టి విషయాలన్నీ అర్థం చేసుకోవాలి. మీ ప్రార్థనా విషయాలు తెలియజేయండి. మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయ ధ్యానాల్లో ఉన్నాం. ఇంకా మనకు ఉన్నటువంటి కొన్ని నెలల్లో మనము అపోస్తుల కార్యములు పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభు కృపను బట్టి నాలుగో సంవత్సరంలో ఈ ప్రసారాలు నాలుగో సంవత్సరంలో కొనసాగుతున్నాయి. మూడు సంవత్సరాలు అనగా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, నాలుగు సంవత్సరాలు. అంతేకాకుండా తర్వాత ఈ సంవత్సరం, ఇలాగే ఎన్ని సంవత్సరాలు జరుగుతుందో నాకైతే తెలియదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఆయన రాకడ ఆలస్యమైతే, ఒకవేళ ఆయన రాకడ వచ్చేంత వరకు, అప్పటి వరకు ఈ ప్రసారాలు కొనసాగించాలనుకుంటున్నాం. దానికి కావలసిన ఆర్థిక వనరులు ఆయన అనుగ్రహిస్తేనే. ఇప్పటి వరకు ఆయన అనుగ్రహించాడు, ఇక ముందు కూడా అనుగ్రహిస్తాడని నేను ఆశిస్తున్నాను. కారణం ఏంటంటే, ఏ కార్యక్రమంలో కూడా మాకు స్పాన్సర్ చేయండి అని, మాకు డబ్బులు పంపించండి అని నేను ఎప్పుడు అడగలేదు. అలా పంపిస్తే విని విని చూసి చూసి విసిగిపోయి ఏ వంద మందిలో ఒక ఐదు మంది పంపించవచ్చేమో, ఇది చిన్న మినిస్ట్రీ కదా, పెద్ద మినిస్ట్రీ కాదు కదా, దీనికి పంపించాలా వద్దా అని ఆలోచిస్తూ అనేక సార్లు ఆలోచించి ఒకసారన్నా పంపించే వాళ్ళు ఉంటారు.
వాళ్ళని దృష్టిలో పెట్టుకోవడం లేదు, వాక్యం వినే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వారు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇవ్వాలి అంటే వాళ్ళకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఈ రోజులో ఒక కుటుంబం పోషించబడాలంటే ఎంతో కష్టం. స్థానిక సంఘ కాపరికి దశం భాగం ఇచ్చి, కానుకలు ఇచ్చి, మళ్ళీ ఎక్స్ట్రాగా టీవీ స్పీకర్లకు ఇవ్వడం అనేది అంత సులభమైన విషయం కాదు. ఏవో కొన్ని కుటుంబాలు రిచ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. అదే సమయంలో మధ్యతరగతి కుటుంబాలన్నీ ఆర్థికంగా చాలా వరకు నలిగిపోతూ ఉంటాయి. వాళ్ళ మీద అధికమైన భారం మోపడం కరెక్ట్ కాదు. డబ్బులు పంపించండి, మా ఫోన్పే నంబర్ ఇది, మా గూగుల్ పే నంబర్ ఇది అని చెప్పి మీ మీద భారం మోపడం నాకు ఇష్టం లేదు. మీరు భారరహితంగా ఉండండి. ఎక్స్ట్రా భారాలను మీ మీద వేసుకోకుండా ప్రశాంతంగా దేవుని వాక్యం వినండి. దేవుని వాక్యం ఉచితంగా మనకు అందించబడుతుంది. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి అని దేవుని వాక్యంలో రాయబడింది. కాబట్టి ఈ విషయాలన్నీ దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో మనం నిన్న ఆలోచించిన విషయాలు, పంపబడినవాడు, సెంట్ వన్, పంపబడినవాడు ఒక మనిషి, ఒక దేవదూత, ఒక స్త్రీ, ఒక పురుషుడు. పంపినవాడు దేవుడు. పంపినవాడు గొప్ప, పంపబడినవాడు గొప్ప అంటే పంపినవాడే గొప్ప, పంపబడినవాడు గొప్పవాడు కాదు. పంపబడిన వానికి కావలసిన వనరులు అనుగ్రహిస్తాడు కనుక పంపినవాడు గొప్ప. యేసుప్రభు చెప్పిన మాట, ఏ దాసుడు తన యజమానుని కన్నా గొప్పవాడు కాదు, ఏ శిష్యుడు తన బోధకుని కన్నా గొప్పవాడు కాదు, పంపబడినవాడు పంపిన వానికన్నా గొప్పవాడు కాదు అనేటువంటి మూడు విషయాలు చెప్పాడు యేసుప్రభు. మనం గమనించాల్సిన విషయం, పంపబడినవాడు అననీయ అనేటువంటి ఆ పంపబడిన వ్యక్తిని గురించి మనం మాట్లాడుకున్నాం. ఆయన జీవితంలో చాలా అనుభవాలు ఉన్నప్పటికీ ఒక నాలుగు అనుభవాలు మనం ఆలోచించాం. ఒకటి, అతడు పరలోక దర్శనం పొందుకున్నాడని, పైనుండి ఆయనకు దర్శనం ఉంది. ఇవన్నీ ఊహించి నాకెందుకో నా సిక్స్త్ సెన్స్ నాకు ఇలా అనిపిస్తుంది, ఎవరో ఈ ఊరికి వచ్చాడట, సౌలు అనేతను పౌలు అనేతను వచ్చాడట, మా బ్రదర్ జూడాస్ గారింట్లో, యూదా గారింట్లో ఉన్నారట, ఏదో నాకు అనిపించిందండి, దాన్ని బట్టి వచ్చాను కాదు. నాకు అనిపించడం కాదు, స్వర్గం ఒక అనుభవాన్ని కలిగించింది. అనిపించడం వేరు, అనిపించినవన్నీ వాస్తవాలు అవుతాయని ఖచ్చితం లేదు, కానీ అనుభవాలుగా పరలోకం ఇచ్చింది మాత్రం అది వాస్తవం. అననీయ గారు, మీకు ఎలా తెలిసింది ఇదంతా? ఏమన్నాడు, నేను ప్రార్థనలో దర్శనం చూపించాడు దేవుడు. మీ ఇంట్లో, మీ ఇంటి అడ్రస్ కూడా దేవుడే నాకు చెప్పాడు. ఒకవేళ యూదా అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తే యూదా అనుకో, ఏందిరా బాబు ఈ పిచ్చితనం, లోపల ఒక పిచ్చోడు మూడు రోజులుగా ప్రార్థన చేశాడు, నాలుగో రోజు కూడా ప్రార్థనలో ఉంటున్నాడు. ఇప్పుడు ఈడు చూస్తే ఇంకో పిచ్చోడు, దేవుడు పంపించడం ఏంది, దేవుడు మాట్లాడటం ఏంది?
దేవుడు బాగు చేయాలి కానీ ఇతన్ని మూడు రోజులుగా గుడ్డోడుగా చేశాడు. అతని పరిస్థితి చూసి నాకే బాధగా ఉందండి. మూడు రోజులుగా గుడ్డోడుగా ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు, తిండి లేదు, నీళ్లు లేవు, ఏంటిది ఏంటిదంతా, ఏం జరుగుతుంది, మా ఇంట్లో ఏం జరుగుతుంది, భక్తుల జీవితాల్లో ఏం జరుగుతుంది, అసలు దమస్కులో ఏం జరుగుతుంది అని కూడా ఆలోచించుండొచ్చు జూడాస్. అనవసరంగా ఇతనికి షెల్టర్ ఇచ్చాను, షెల్టర్ ఇచ్చి ఏం వస్తుందో, రాబోయే రోజుల్లో పరిస్థితులు ఏంటో మరి తెలియదు. యాసోను అనేటువంటి వ్యక్తి, జాసన్ అనేటువంటి వ్యక్తి కొంతమందిని చేర్చుకున్నాడని వాళ్ళు కంప్లైంట్ చేశాడు. ఇదిగోండి భూమిని తలకిందులు చేసేవారు ఇక్కడికి కూడా వచ్చారు, యాసోను వారిని చేర్చుకున్నాడని. కాబట్టి భూమిని తలకిందులు చేసే అనుభవం కలిగినటువంటి ఆ సామర్థ్యాన్ని పొందుకున్నటువంటి పౌలును చేర్చుకుంది ఆయనేనండి, అదిగోండి ఆ యూదా అండి అని అంటారేమో. రాబోయే రోజుల్లో నాకు ఎటువంటి ప్రాబ్లం వస్తా వస్తాయో లేదో అయినప్పటికీ అయినా చూద్దాం. ఒక మానవతా దృక్పథంతో చూపు లేనటువంటి ఒక వ్యక్తిని, పరదేశీ అయినటువంటి వ్యక్తిని, పక్క దేశం నుంచి వచ్చిన వ్యక్తిని, ఇజ్రాయెల్ దేశం నుంచి వచ్చిన వ్యక్తిని నేను చేర్చుకున్నాను. నాకు చేర్చుకోవాలనిపించింది. అతని దగ్గర నుంచి నేను ఏదో ఆశించి కాదు, నా హౌస్, నా గృహము లాడ్జ్ ఏం కాదు, హోటల్ ఏం కాదు, అయినా నా వల్ల అయింది, నేను చేశాను అనేదో చేశాడు. సరే, దేవుని స్తోత్రం. దానివల్ల అతనికి ఏం జరిగిందో ఏంటో మనకి ఇవన్నీ రాయబడలేదు. కానీ ఒకటి, పరలోకపు దర్శనము కలిగి పంపబడ్డాడు. పంపబడాలంటే ఒక దర్శనం కావాలి. రాజా అగ్రిప్ప రాజా, పైనుండి కలిగిన దర్శనానికి నేను అవిధేయుని కాలేదండి, కానండి. I was not disobedient to that vision. అనగా సుమారు ఒక ముప్పై సంవత్సరాలు, ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం కలిగినటువంటి దర్శనానికి నేను ఎందుకు అవిధేయుని కావాలి? సారీ సార్, ఈ దర్శనానికి వ్యతిరేకంగా మీరు ఏం చెప్పినా మిమ్మల్ని వ్యతిరేకిస్తాను, కానీ దర్శనాన్ని నేను వ్యతిరేకించను అని పౌలు చెప్పినట్టు సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. రెండో విషయము, తన పరిశుద్ధమైన హస్తాలను ప్రార్థించేవాళ్ళు పురుషులు తమ పరిశుద్ధమైన చేతులు ఎత్తి ప్రతి చోట ప్రార్థించాలని మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయంలో పౌలు గారు అన్నారు. ప్రార్థించే వారందరికీ పరిశుద్ధమైన చేతులు ఉన్నాయి అని మనం ఖచ్చితంగా చెప్పలేము. ప్రార్థన మనల్ని పరిశుద్ధపరుస్తుంది, వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. మనం అపవిత్రులమైనప్పటికీ మనం పవిత్రులుగా మారే అవకాశం ఉంది. అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉంటాడని కాదు దాని అర్థం. చచ్చిపోయేదాకా వాడు అపవిత్రుడే అని కాదు దాని అర్థం. పరిశుద్ధుడు పరిశుద్ధుడుగానే ఉంటాడని మనం చెప్పలేము. ఉండ నిమ్ము, ఉండకపోతే నాకేం ప్రాబ్లం లేదు. Let him be a saint, let him be a sinner. అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు నీతిమంతుడుగానే ఉండనిమ్ము. ఆ నీతిమత్వం నుంచి వాడిని తొలగించాలని, ఆ పరిశుద్ధత నుంచి వాడిని తొలగించాలని ప్రయత్నం చేయొద్దు మీరు. అనగా ఏది బలవంతంగా జరగకూడదు. స్వయంగా ఏదైనా లేదంటే నేను పాపిగా ఉన్నాను, ఆ పాపాన్ని వదిలిపెట్టి పరిశుద్ధతలోకి వద్దాం అనుకుంటే ఓకే, వెరీ గుడ్, రండి బ్రదర్. దాన్ని మత మార్పిడి అనరు.
నేను పాపంలోంచి పరిశుద్ధతలోకి వచ్చాను, అది మత మార్పిడి ఎలా అవుతుంది? నేను అనీతిలో నుంచి నీతిలోకి వచ్చాను, అది మత మార్పిడి ఎలా అవుతుంది? మత మార్పిడి మత మార్పిడి అని గగ్గోలు పెడుతున్నటువంటి కొంతమంది ఉన్నారు, మత ఛాందసవాదులు ఉన్నారు. వాళ్ళ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం లేదు. స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, పరిశుద్ధ హస్తాలను ఉంచాడు. తన హస్తాల్లోంచి దైవికమైన శక్తిని, ఒక ఇంపార్టేషన్ ఎక్స్పీరియన్స్ అది. మూడో విషయము మనం ఆలోచించిన విషయము, ప్రభు కోసం తెగించిన వ్యక్తి అని చెప్పాను. ఒక ధైర్యముతో ప్రభు చెప్పాడు, అయినప్పటికీ కూడా మూలన ఏ కోశానో కొద్దిగా భయం ఉంది. భయం లేకుండా ఎలా ఉంటుంది? మనుషుడే కదా. అయ్యా బాబు గిద్యోను, నువ్వు వెళ్ళే పంతే వెళ్ళు, నువ్వు వెళ్ళలేకపోతే చెప్పు, నీ పనివాడైన పూరాను వెంట పెట్టుకోంబో, నీ భయాన్ని నేను తొలగిస్తానని దేవుడు చెప్పలేదు. అలాగని దేవుడు తొలగించలేని కాదు దాని అర్థం. బట్ వన్ థింగ్, నీకు భయం అనిపిస్తే భయపడాల్సిన అవసరం లేదు. నీకు భయం అనిపిస్తే నీ పనివాడిని తీసుకోంబో, లేదంటే పనివాడి అవసరం లేదు. మీరు చేయాల్సిన పని గొప్పది, నేను చెప్పిన పని మీరు చేయండి, దానికి భయప అందులో భయపడాల్సిన అవసరం లేదు. రాత్రి అందరూ గాఢ నిద్రలో ఉండగా, ఊరి ప్రజలందరూ గాఢ నిద్రలో ఉండగా, ఎవరికి తెలియకుండా గుట్టుచాపుడు కాకుండా ఆ దేవాలయములో, అన్య దేవాలయములో ఉంచబడకూడనటువంటి విగ్రహములు లేకపోతే మతపరమైనటువంటి వస్తువులు ఒకచోట ఉంచి మీరు ఇలా చేస్తున్నారు. అమోరీయుల దేవతలకు మీరు భయపడ్డారు. భయపడాల్సిన అవసరం లేదు. దేవదూత కనపడిందా అనే సందర్భంలో భయపడొద్దు. అమోరీయుల దేవతలను సేవిస్తున్నారు, భయపడొద్దు. ఇక భయపడొద్దు, సేవించొద్దు. భయపడ్డవాడు సేవిస్తున్నాడు, భయపడకుండా ఉంటే సేవించే అవకాశం లేదు. దేవుడు భక్తులతో మాట్లాడుతున్న మాట, ధైర్యంగా ఉండండి, భయపడొద్దు. తెగించి, అరిమతయియ యోసేపు తెగించినట్లుగా, లేకపోతే కొంతమంది తెగించినట్లుగా, యెషయా ప్రవక్త తెగించినట్లుగా దేవుని బిడ్డలు తెగించి ప్రభు యొక్క పరిచర్యలో ముందుకు సాగాలి. తాడో పేడో, విజయమో వీరస్వర్గమో ఏదో ఒకటి తెలుసుకోవాలి అంతవరకే. కానీ పిరికి వాళ్ళలాగా మారడానికి వీల్లేదు. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు అని దేవుని వాక్యంలో రాయబడింది. నాలుగోదిగా పరిశుద్ధాత్మ అనుభవాన్ని ఆయన ఇచ్చాడని కాదు దాని అర్థం. పరిశుద్ధాత్మ అననీయ జోబులో లేదు. ఎప్పుడైతే అననీయాల చేతులు ఉంచాడో పరిశుద్ధాత్మను ఆయన చేతులు ఉంచడం ద్వారా పంపాలి అనేది దేవుని చిత్తం అంతవరకే. అననీయ ఆత్మ అతని మీదకి వచ్చిందని కాదు, అననీయ ఆత్మ రాలేదు, పౌలు మీదకి వచ్చింది యేసు ప్రభు ఆత్మే కానీ పరిశుద్ధాత్మే కానీ అపోస్తుల కార్యములు రెండో అధ్యాయములో దిగి వచ్చినట్టు ఆత్మే, అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో కొర్నేలి ఇంట్లో దిగి వచ్చినట్టు అదే ఆత్మ, అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయంలో ఎఫెసీలోని పన్నెండు మంది పురుషుల మీదకి దిగి వచ్చిన అదే ఆత్మ.
ఒక మనిషి ఆత్మ దిగిరాదు. ఒక డైరెక్టర్ గారు, ఒక సంస్థ నాయకుడి యొక్క, అపోస్తులుని యొక్క, ప్రవక్త యొక్క ఆత్మ రాదు. వచ్చే దేవుని ఆత్మే వస్తుంది. లేదంటే దురాత్మ వస్తుంది. దురాత్మ వస్తాడు అంతవరకే. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, మన సమయం కొద్దిగా ఉంది. ఈ దిన ధ్యానం కొరకై అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. సౌలా సహోదరుడా,
దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతన్ని చూచితిని.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను ఆ మాటల తర్వాత వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనము. He stood beside me and said, Saul my brother, Saul, open your eyes. Saul, my brother Saul, open your eyes and see again. At that very instant I opened my eyes and I could see. సౌలా, నా సహోదరుడా సౌలు, నీ కళ్ళు తెరిచి చూడు. ఆ క్షణములోనే నేను నా కన్నులు తెరిచాను, నేను చూడగలిగాను. వాడుక భాష.
సౌలా, నా సోదరా, నీకు దృష్టి కలుగును గాక అని అన్నాడు.
సౌలా,
తక్షణం నేను చూడగలిగాను.
సహోదరుడా సౌలా, నీకు దృష్టి కలుగును గాక. ప్రవచనం, ప్రవచనాత్మకమైన మాట. స్వస్థత కలుగునట్లుగా ప్రవచనం. అనగా స్వస్థత ప్రవచనము రెండు కలిసి పనిచేసాయి. ఒక కార్యము జరగడంలో రెండు రెండు వరాలు కలిసి పనిచేసాయి. Prophecy and healing work together here. కొన్నిసార్లు కొన్ని వరాలు కలిసి పనిచేస్తాయి. అలా వరాల మధ్యలో ఏదో విభేదాలు ఉన్నాయని కాదు. సహోదరుడా సౌలా, నీకు దృష్టి కలుగునుగాక, నీకు చూపు కలుగునుగాక, నీ గుడ్డితనం తొలగిపోవునుగాక, ఆమేన్ అని పలకడానికి అక్కడ ఎవరు లేకపోవచ్చు. ఈ రోజుల్లోని ప్రాస్పరిటీ గాస్పల్ ప్రీచర్స్ లాగో, లేకపోతే ఈ పాజిటివ్ వర్డ్స్ చెప్పేటువంటి మోటివేషనల్ ప్రీచర్స్ కొంతమంది ఉన్నారు చూసారా? అటువంటి వాళ్ళలాగా నీకు కలుగునుగాక అని పలికినప్పుడు ఆమె అని పలకడానికి ఎవరు లేనప్పుడు గమనించాలి, నువ్వు దృష్టి పొందమని. పొందుకో. దేవుడు నీకు ఇవ్వాలనుకున్న దృష్టిని పొందుకోవాయా బాబు. It is God's will that you should see. నువ్వు చూడాలి, అది దేవుని చిత్తం. నువ్వు గుడ్డివాడిగా ఉండడం దేవుని చిత్తం కాదు. నువ్వు ఇప్పటికే మూడు రోజులు గుడ్డి గుడ్డివాడిగా ఉన్నావు, that's okay. ఈ నాలుగో రోజు కూడా ఇప్పటివరకు గుడ్డివాడిగా ఉన్నావు, that's okay. But no more blindness in your life in Jesus name. యేసు నామములో నీ జీవితంలో ఇక మీదట భౌతికమైన గుడ్డితనం కానీ, నీ జీవితంలో ఇక మీదట ఆత్మీయమైన గుడ్డితనం ఉండడానికి వీల్లేదు.
Open your eyes and see, see something. మూడు రోజులుగా నువ్వు కళ్ళు తెరిచి చూస్తున్నప్పుడు నీకేం కనబడలేదు. నీ కళ్ళు బయలు కమ్మాయి, నీ కళ్ళలో పొరలు వంటివి ఆవరించాయి. ఏమైందో నీకు తెలియదు. నీ రెటీనా దెబ్బతినిందో, ఏం జరిగిందో తెలియదు. నీ ఐలో ఉన్నటువంటి ఆ లిక్విడ్స్ ఏమన్నా, లేకపోతే I dry అయిపోయిందో ఏంటో మరి, సంథింగ్ హ్యాపెన్. నీ ఆప్టిక్ నర్వ్స్కి ఏదో జరిగి ఉండొచ్చు. Something happen to you, but no problem. Receive your sight in Jesus name. నువ్వు పోగొట్టుకున్న దాన్ని తిరిగి సంపాదించుకో. మూడు రోజుల క్రితం నువ్వు పోగొట్టుకున్న చూపుని తిరిగి సంపాదించుకో. నువ్వు పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి సంపాదించుకో. పోగొట్టుకున్న ప్రార్థనా జీవితాన్ని తిరిగి సంపాదించుకో. పోగొట్టుకున్న దాన్ని దేన్నైనా సరే తిరిగి సంపాదించుకో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, ఈ వాక్యంలో వచ్చే మూడు విషయాలు నేను మీకు త్వరగా. దృష్టి పొందడం. దృష్టి పొందినవాడు ఏం చూశాడు? చూపు పొందినవాడు ఏం చూశాడు? నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదమూడో వచనం చివరి భాగం. సౌలా సహోదరా,
సౌలా సహోదర, దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలోని
అంటే వెంటనే, ఇమీడియట్లీ, అకస్మాత్తుగా, కొన్ని రోజుల తర్వాత అని కాదు, గ్రాడ్యువల్గా అని కాదు, ఆయుర్వేదిక్ హోమియో ద్వారా గ్రాడ్యువల్ ట్రీట్మెంట్ జరగవచ్చు, అలా జరుగుతుంది కాదు. ఆ గడియలోనే నేను దృష్టి పొంది తిని అని కాదు, నేను దృష్టి పొంది అతన్ని చూచి తిని. ఆత్మలో అతన్ని చూశాను, అతను నా మీద చేతులు ఉంచడాన్ని ఆత్మలో చూశాను, ఆత్మనేత్రాలతో చూశాను. ఇప్పుడు అక్షార్థమైన నేత్రాలతో అతన్ని చూశాను నేను. దేవుని స్తోత్రం. నంబర్ వన్, అతన్ని చూచి తిని, పంపబడిన వాణ్ణి చూశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో రోజు పంపబడిన వాణ్ణి చూశాడు, ప్రభువు చేత పంపబడిన వాణ్ణి చూశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పంపబడిన వాడిని చూశాడంటే ఆల్రెడీ చూశాడు. తొమ్మిదో అధ్యాయం పన్నెండో అధ్యాయంలో ఆల్రెడీ చూశాడు. దాని గురించి ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై రెండో అధ్యాయము పద్నాలుగు వచనం.
మన పితరుడు దేవుని చిత్తము తెలుసుకున్నటకు
మన పితరుల దేవుడు అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు తన చిత్తాన్ని తెలుసుకోవడానికి, మర్మమైన తన చిత్తాన్ని ఎరగడానికి,
ఆ ఆ నీతిమంతుని చూచుటకును
ఆ నీతిమంతుని చూచుటకు,
ఆయన నోటి మాటలు వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు.
ఆ నీతిమంతుని చూచుటకు, to see that righteous man. ఆ నీతిమంతుడు అంటే ఎవరు అంటే ప్రభువు అనేటువంటి యేసు అనే నీతిమంతుని చూడడానికి.
దేవకుమారుణ్ణి చూడ్డానికి, దేవుని కుమారుణ్ణి చూడ్డానికి. ఎవరిని చూడాలి? నియమించబడ్డావు దేనికి? చూచుటకు, వినుటకు నియమించబడ్డావు. మూడు విషయాలు అక్కడ రాయబడ్డాయి. ఒకటి తెలుసుకొనుటకు, రెండవది చూచుటకు, మూడవది వినుటకు. నువ్వు నియమించబడింది వీటి కోసమే. సినిమా చూడడానికి, సీరియల్ చూడడానికి కాదు. సినిమా స్టోరీలు లేకపోతే సీరియల్ వాళ్ళ వీళ్ళ గురించి రహస్యాలు తెలుసుకోవడానికి, వినడానికి కాదు. కొత్త కొత్త సంగతులు తెలుసుకోవడానికి కాదు. దేవుని చిత్తాన్ని నువ్వు తెలుసుకోవాలి. దేవుని స్తోత్రం. అనేకులకు మరుగైనటువంటి దైవ చిత్తాన్ని, లేదా జనరల్ will of God, లేదా personal will of God. Either it's a general will of God or personal will of God, you should know the will of God, not your will. నీ విల్ ఏదో నీకు అర్థమైంది, నీ చిత్తం ఏదో నీకు అర్థమైంది. దైవ చిత్తాన్ని గ్రహించు, దేవుని చిత్తాన్ని తెలుసుకో. మన పితరుల దేవుడు తన చిత్తం తెలుసుకున్నటకు, అనగా యూదుల దేవుడు, హెబ్రీయుల దేవుడు, అనగా మన దేవుడు తన చిత్తాన్ని తెలుసుకోవడానికి. మనం తెలుసుకున్నాం ఆయన చిత్తాన్ని. ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి ఆయన వాక్యం మనకు అనుగ్రహించబడింది. To know his will, his word was given to us. To know his will, his word was given to his people for his glory. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చిత్తాన్ని గ్రహించడానికి ఆయన వాక్యాన్ని ఆయన ప్రజలకు ఆయన నామ మహిమార్థమై ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చిత్తాన్ని తెలుసుకోవాలి. ఆయన చిత్తాన్ని తెలుసుకోలేకపోతే మనకు ఒక నడిపింపు దొరికే అవకాశం లేదు. సరే, మనం వాటిలో ఎక్కువగా వెళ్ళడం లేదు. ఒకటి మనం ఆలోచిస్తున్న విషయము, అతడు ప్రభువును చూశాడు. ఆ నీతిమంతుని చూడడం, అది మన పాయింట్. తర్వాత చూడండి పదిహేడు వచనంలో, అంతటా నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేస్తుండగా పరవశుడనై ప్రభువును చూచితిని. నీతిమంతుడు అని రాయబడింది, కింద ప్రభు అని రాయబడింది. ప్రభు నీతిమంతుడు, నీతిమంతులనుగా తీర్చేటువంటి నీతిమంతుడు. మనం ఒట్టి నీతిమంతులు, నీతిమంతులుగా తీర్చబడిన నీతిమంతులము, కానీ ఆయన నీతిమంతులుగా తీర్చేటువంటి నీతిమంతుడు. మన నీతి వేరు, ఆయన నీతి వేరు. సరే, రెండో రెండో విషయం మనం ఆలోచిస్తాము, ప్రభువును చూడడం అని చెప్పుకున్నాం. ఒకటి ప్రభువు పంపిన వాడిని చూశాడు, రెండోది ప్రభువుని చూశాడు. మూడో విషయం తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం, అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం.
ఇతడు నా కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలెనో ఎన్ని చూపుదనని.
అతనితో చెప్పెను.
నేను ఇంకా చూపించలేదు, చూపిస్తా. ఏం చూపిస్తాడు? అతడు నా నామము కొరకు, యేసు అనేటువంటి నా నామం కొరకు, యేసు అనే శ్రేష్టమైన నామం, యేసుక్రీస్తు అనే నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించరు. కొన్ని శ్రమలు అనుభవించడని కాదు, ఎన్ని శ్రమలు, యాభై అరవై వంద రెండు వందలు మూడు వందలు వేసుకుందాం. అన్ని శ్రమలు అనుభవించవలను ఇతనికి చూపించాలి. నువ్వు అనుభవించేటువంటి శ్రమలను నువ్వు చూడాలి. అనుభవించిన శ్రమలు కాదు, అనుభవించబోయేటువంటి శ్రమలు. దేవుడు దాన్ని చూపుతానన్నాడు. అతడు ఆత్మనేత్రాలు తెరవబడిన వాడై అతడు ప్రభు పంపిన వాడిని చూశాడని, రెండోది ప్రభువునే చూశాడని, మూడోది ప్రభు అనుమతించిన శ్రమలను చూశాడని. తన జీవితకాలంలో నెరవేరకుండా, తన శ్రమలు చూడకుండా తను చనిపోలేదు, శ్రమలు చూశాడు. అందుకని చెప్పాడు, శ్రమను అనుభవించుట కూడా మనకు అనుగ్రహించబడింది, నాకు అనుగ్రహించబడింది, మీకు అనుగ్రహించబడింది అన్నట్టుగా మాట్లాడాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, ప్రభు అనుమతించిన శ్రమలను మనం చూడాలి. నాలుగో విషయం చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం.
అతడు పౌలు మాట్లాడుట వినెను. పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసమున్నదని గ్రహించి.
చాలండి. ఇరవై రెండో అధ్యాయమును బోధిస్తూ పద్నాలుగో అధ్యాయంలోకి ఎందుకు వెళ్ళారని మీరు అడుగుతారేమో. ముందు పద్నాలుగో అధ్యాయంలో ఇన్సిడెంట్ జరిగింది, తర్వాత ఇరవై రెండు జరిగిందని కాదు. ఇరవై రెండో అధ్యాయంలో ప్రస్తావిస్తున్న విషయాలు తొమ్మిదో అధ్యాయంలో జరిగాయి. ఇరవై రెండో అధ్యాయంలోని విషయాలే ముందు జరిగాయి. అనగా తను చూపు కలిగిన వాడై, ఆత్మ సంబంధమైన చూపు కలిగిన వాడై, భౌతికమైన ఆత్మ సంబంధమైన చూపు కలిగిన వాడై అతనికి ఏం జరిగింది అనే దాని గురించి ఆలోచిస్తున్నాం. అతడు ఆత్మ సంబంధమైన చూపు కలిగిన వాడై లుస్త్రాలో బల ఒక బలహీనమైన పాదాలు కలిగిన వాడిని కనుగొని వాడికి సువార్త ప్రకటిస్తూ అందరితో సువార్త చెప్తూ ఆ సువార్త కూడికలో ఈ ఇతను ఉండేసరికి అతనికి స్వస్థత పొందుటకు విశ్వాసం ఉందని చూచి, he found that he has faith to get healing. స్వస్థత, దైవిక స్వస్థతను అనుభవించడానికి కావలసిన విశ్వాసం ఉందని ఆయన చూచాడు, విశ్వాసాన్ని చూచాడు. మార్కు సువార్తలో మనం గమనిస్తే, లేదా మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో యేసు వారి విశ్వాసమును చూచి, యేసు విశ్వాసాన్ని చూశాడు, పౌలు విశ్వాసాన్ని చూశాడు. మనం కూడా ఇతరుల విశ్వాసాన్ని చూడొచ్చు, క్రియలలో వ్యక్తమయ్యేటువంటి వారి విశ్వాసాన్ని చూడొచ్చు. కాబట్టి అతడు ఆత్మనేత్రములు తెరవబడిన వాడై ప్రభు అనుగ్రహించిన విశ్వాసాన్ని చూశాడు.
నాలుగు విషయాలు నేను మీకు చెప్పాను, ముగించేస్తున్నాను. ఒకటి, అతడు ప్రభు పంపిన వాడిని చూశాడు. రెండోది, ప్రభువుని చూశాడు. మూడోది, ప్రభు అనుమతించే శ్రమలను చూశాడు. నాలుగోది, ప్రభు అనుగ్రహించినటువంటి విశ్వాసాన్ని చూశాడు. ఇలాగ ఆత్మ సంబంధమైన విషయాలు చూస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.